Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి, కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇక్కడ మార్నింగ్ లేవంగానే అయితే టీ అయితే పెట్టేసుకున్నానండి. టీ పెట్టుకున్న తర్వాత తాగాను. పక్కన రైస్ కూడా కడిగి పెట్టేశానండి. ఈ లోపు లంచ్ బాక్సుల్లోకి అయితే దొండకాయ ఫ్రై చేద్దామని దొండకాయలు అయితే కట్ చేసి పెట్టానండి. మా పిల్లలకి దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. చికెన్ మటన్ పెట్టినా కూడా అంత ఇష్టంగా తినరండి. దొండకాయ, బెండకాయ ఇవి రెండు చాలా ఇష్టము. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశలు వేస్తున్నానండి. నైటే పిండి పట్టి పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే దోశలు అయితే వేస్తున్నానండి. బయట అయితే వర్షం పడతానే ఉంది. నైట్ నుంచి వర్షం పడతానే ఉందండి. ఇక్కడైతే పిల్లలైతే ఇంకా లేవలేదండి. బాగా చలిగా కూడా ఉంది. వీళ్ళు చలికి లేచి రెడీ అవ్వాలంటే చాలా కష్టమైపోయిందండి. అసలు లేవట్లేదు ఈ చలికి. ఈరోజు వర్షం పడుతుంది, స్కూల్కి పంపించొద్దులే అనుకున్నానండి. ఇంక ఇంట్లో ఉంటే ఇద్దరు కుదురుగా ఉండరు, కొట్టుకోవడం, ఇంట్లో ఉన్నప్పటి నుంచి వర్షంలో తడవడం, బయటికి వెళ్ళి ఆడుకోవడం ఇలా చేస్తారండి. ఇంక స్కూల్ కన్నా పంపిస్తే ఎక్కడన్నా గమ్ము కూర్చుంటారని మొత్తానికి స్కూల్కి అయితే పంపిస్తున్నానండి. బాబు అయితే రెడీ అయ్యాడు, టిఫిన్ చేస్తున్నాడు. ఇక్కడైతే పాప అయితే రెడీ అవుతుందండి, జడ వేస్తున్నాను. ఈమె లేవడం కూడా లేటు, తినడం కూడా లేటేనండి అసలు. ఓకే అండి, పాప కూడా రెడీ అయిపోయింది, టిఫిన్ చేసింది. ఇక్కడ టిఫిన్ బాక్స్ అయితే రెడీ చేశానండి. లంచ్ బాక్సులు రైసు, బెండకాయ ఫ్రై, సారీ అండి దొండకాయ ఫ్రై, స్నాక్స్ పెట్టానండి. పిల్లలైతే రెడీ అయ్యి బయటికి వచ్చారు. వర్షం పడుతుంది కదండి, గొడుగులు అయితే తీసుకుని వెళ్తున్నారు. పిల్లలైతే బండి మీద వెళ్తున్నారండి. వర్షం అయితే పడతానే ఉందండి, చూడండి. ఓకే అండి, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంట్లో నా పనులు ఎక్కడివి అక్కడే ఉన్నాయండి. పిల్లలు వెళ్ళిన తర్వాతనే నిదానంగా చేసుకుంటానండి. ఇంకా హడావిడి ఏం లేకుండా మార్నింగ్ అయితే పిల్లలు వెళ్ళే వరకు వాళ్ళ పనులే చేసి పంపిస్తానండి. ఇంక ఇంట్లో పనులన్నీ అట్లాగే ఉంటాయి. ఓకే అండి, ఇక్కడైతే సామాన్లన్నీ గిన్నెలన్నీ తోమేసి ఇంకు నిండా ఉన్నాయండి. కసువు అయితే చిమ్ముతున్నాను. బట్టలు అవన్నీ ఉన్నాయండి వాషింగ్ మిషన్కి వేయడానికి. ఓకే అండి, ఇక్కడ క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను కూడా బ్రష్ చేసి టిఫిన్ అయితే చేశానండి. పిల్లలకైతే యూనిఫామ్స్ తీసుకుని వచ్చామండి నిన్న. ఈరోజు అయితే వేసుకుని వెళ్ళారు స్పోర్ట్స్ డ్రెస్సులు. వన్ మంత్ అయిందండి స్కూల్ స్కూల్ స్టార్ట్ అయ్యి. మేమైతే యూనిఫామ్స్ తీసుకోలేదండి. స్కూల్ చేంజ్ చేసామన్నమాట, వేరే స్కూల్కి వేసాము. సో అందులో స్టడీ ఎలా ఉందో ఏమో ఒక వన్ మంత్ అబ్జర్వ్ చేసిన తర్వాత యూనిఫామ్స్ తీసుకోవచ్చని తీసుకోలేదండి ముందైతే. ఇప్పుడైతే రోజు స్కూల్లో అడుగుతున్నారంట యూనిఫామ్స్ కావాలని, ఇంక అందుకని నిన్నైతే తీసుకుని వచ్చామండి. బాబుకు రెండు జతలు, పాపకు రెండు జతలు, టై బెల్ట్ అన్నీ తీసుకుని వచ్చామండి. ఈరోజు అయితే వేసుకుని వెళ్ళారు.
ఓకే అండి, ఇక్కడైతే నా పని అంతా కంప్లీట్ అయిపోయిందండి ఈరోజు. ఇంక పక్కన ఆంటీ బ్లౌజు ఒకటి కుట్టిమని అడిగారండి. ఇంకా నాకైతే అసలు ఖాళీయే లేదండి, ఇంట్లో పనితోనే సరిపోతుంది. ఇంకా అడిగారు కదా, సరే ఎందుకు కాదనాలని బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఓకే అండి, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడే మిషన్ అయితే ఎక్కానండి. ఒక వన్ అవర్లో బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది కుట్టడానికి. ఇంతకుముందు బాగా కుట్టేదానండి, ఇప్పుడు కుట్టాలంటే అసలు అవ్వట్లేదు. ఇంట్లో పని పిల్లలతోనే సరిపోతుందండి. కొద్దిగా ఏదైనా ఖాళీ టైం దొరికితే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఓపెన్ చేశాను కదండి, ఇంకా వీడియోలు తీసుకోను, ఎడిటింగ్ చేయను, అప్లోడ్ చేసుకోవడానికి టైం సరిపోతుందండి. ఏ పని చేయాలన్నా కుదరట్లేదు. ఓకే అండి, ఇక్కడ బ్లౌజ్ అయితే కుట్టడం అయితే అయిపోయింది. హెమ్మింగ్ చేస్తున్నానండి. బ్లౌజ్ కుట్టడం ఎంత ఈజీయో హెమ్మింగ్ చేయడం కూడా అంత కష్టం అండి అసలు. హెమ్మింగ్ చేస్తున్నానండి. ఫ్లిప్కార్ట్ ఆర్డర్ అయితే వచ్చింది, మా వారైతే ఓపెన్ చేస్తున్నారండి. ఏదో ఆర్డర్ పెట్టారు, నాకు కూడా చెప్పలేదండి. ఇవి టైల్స్ క్లీన్ చేసే లిక్విడ్ అంట అండి. చూద్దాం మరి ఎలా ఉందో ఏమో. ఓపెన్ చేస్తున్నారు. ఓకే అండి, రెండు బాటిల్స్ అయితే వచ్చాయండి లిక్విడ్. మేము ఇంకా అయితే యూజ్ చేయలేదండి, చూద్దాం. యూజ్ చేసిన తర్వాత వీడియో అయితే పెడతానండి. మా వ్లాగ్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.